భారతదేశాన్ని పోనీయం కోల్పోనీయం. సో ఇప్పుడు భారతదేశం ఎప్పుడు కాషాయమయం కాబోతుంది?
ఇంకా అయిపోలేదు, 19 రాష్ట్రాలు అయిపోయినాయి, తెలంగాణ తర్వాయి నెక్స్ట్.
అంతేనా?
సమస్యనే లేదు. 19 రాష్ట్రాలల్లో కాచు
సో ఇప్పుడు మొన్న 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 మహారాష్ట్ర ఎన్నికలు గెలిచిన తర్వాత నెక్స్ట్ టార్గెట్ ఢిల్లీ, బీహార్ దానిలాగానే అడుగులు వేస్తుందా బీజేపీ?
ఇది అడుగులు పడ్డాయండి, వేస్తున్నది అడుగులు పడిపోయినాయి తెలంగాణలో. గుండె గుండెల మీద గుర్తులు తెలంగాణ బిడ్డల గుండెలలో ఉన్నది కమలం. ఈరోజు 77 లక్షల ఓట్లు, 36% ఓట్లు, 8 మంది మెంబర్ ఆఫ్ పార్లమెంటు, 4 లక్షల మెజార్టీతో గెలిచిన మల్కాజ్గిరిలు. ఈ సీరులు, ఈ ఊర్లు ఇవన్నీ మయ్యండి.
తెలంగాణ.
ఎట్టి పరిస్థితుల్లో కూడా.
కానీ సౌత్లో బీజేపీకి ఎదుగుదలకి కమలం వికసించేందుకు అవకాశాలు ఉన్నాయంటారా? మీకు నమ్మకం ఉందా?
అంటే కర్ణాటకలో ఇంతకుముందు లేదా ప్రభుత్వం?
కర్ణాటక ఇంతకుముందు మళ్ళీ నెక్స్ట్ వచ్చే అవకాశం ఉంటుంది.
అది సౌత్ కాదా? అది సౌత్ కాదా?
ఒక కర్ణాటకలోనే కదా,
సౌత్ రాజమండ్రి నుంచి గెలిచిన వారు మంత్రి కాలేదా? కాకినాడకి గెలిచిన కృష్ణరాజు మంత్రి కాలేదా? చెప్పండి.
ఒకరిద్దరు కాదు, రాష్ట్రంలో అధికారం గురించి మాట్లాడుతున్నాం.
ఒక్కరిద్దరు కాదా? ఈరోజు నో అధికారం అని కర్ణాటకలో అధికారంకి వచ్చాం కదా. దేర్ హోతా नहीं, दूर नहीं है, अंधेर तो नहीं है, देर होता होगा एक दिन. आजादी एक दिन में नहीं मिला, कमल विकास भी एक दिन में नहीं हुआ, 2 से लेके 300 तक आया. ये भी तेलंगाना भी कोई देर नहीं है, अंधेर होगा, लेकिन 2028 में जरूर जीत के तेलंगाना सेक्रेटरी के ऊपर काषाय झंडा लहराएगा. आप देखते रहो लोग.
సో ఇప్పుడు తెలంగాణలో అధికారం కోసం పట్టు వదలని విక్రమార్కుల్లాగా బీజేపీ వెంటపడుతుందా?
పట్టు ఎందుకు పట్టాలండి? ప్రజాస్వామ్యయుతంగా ప్రజాస్వామ్య పోరాటాలు చేస్తాము, ప్రతిపక్ష పాత్ర పోషిస్తాము. ఇక్కడ నిర్వీర్యమైన జీరోకే పరిమితమైన ఒక ప్రాంతీయ పార్టీ ఫామ్ హౌస్లో పడుకుంది. వాళ్ళు చేసిన అక్రమాలు, అవినీతి వల్ల ఎప్పుడు ఎక్కడెక్కడ ఏ సమస్యలు కేసు వాళ్ళ ప్రాబ్లంలు వాళ్ళు ఉన్నారు. ఇక్కడ నికాసైన ప్రతిపక్ష పార్టీ, ప్రజల తరపున నిలబడి కొట్లాడే పార్టీ అది భారతీయ జనతా పార్టీ మాత్రమే. అనుకోవాల్సిందే. ఏ ఊరికనే ఊరికే వచ్చింది అన్నట్లు 77 లక్షలు ఊరుకోనే ఎట్లా?
ఇంతమంది బీజేపీ నేతల మధ్య ఇవాళ చీలికలతోటి గ్రూప్ రాజకీయాలతోటి సతమతం అవ్వట్లేదా బీజేపీ?
ఏంటి చీలికలు? ఏం చీలికలు? ఏంది గ్రూపులు? ఏంది ఏం గ్రూపులు?
గ్రూపులు లేవా?
ఏమి గ్రూపులు? ఎవరు చెప్పారు గ్రూపులు అని?
బండి సంజయ్ గారి గ్రూప్ ఒకటి, కిషన్ రెడ్డి గారి గ్రూప్ ఒకటి, ఈటల రాజేందర్ గారి గ్రూప్ ఒకటి.
ఏంటి గ్రూపులు అంటే? నేను ఎమ్మెల్యేగా చెప్తున్నా, నాకే తెలియదు మరి. ఏంటి గ్రూపులు అంటే? రాజ్యాల, సామంత రాజ్యాల? ఏమిటాయండి గ్రూపులు? అవి పత్రికల సృష్టి అండి. ఏమిటి ఆయన కరీంనగర్, ఆయన కరీంనగర్ నుంచి గెలిచాడు, ఈయన మల్కాజ్గిరి నుంచి గెలిచాడు. వాళ్ళు కేంద్ర మంత్రి ఆయన పని చూసుకుంటుండు. ఈయన భారతదేశంలో అత్యధిక ఓటర్లు ఉన్న మల్కాజ్గిరి ఆయన చూసుకుంటుండు. ఇంకేం గ్రూపులు? కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి, 40 ఏళ్ళ నుంచి పార్టీకి సేవ చేస్తున్నారు వాళ్ళు. ఒక్కరోజులో వచ్చారేంటి? బండి సంజయ్ గారు అతను చిన్నతనం నుంచి ఆర్ఎస్ఎస్ భావజాలంతోనే ఒక సంఘం నుంచి వచ్చిన వ్యక్తి, దేశం అంటే ప్రాణాలు ఇచ్చే వ్యక్తి. వాళ్ళకి వర్గాలు ఎందుకుంటాయండి? ఈటల రాజేందర్ గారు ఈరోజు రాష్ట్రంలో ఒక మంచి పరిణితి చెందిన నాయకుడు, ఒక బీసీ వర్గాల బిడ్డ, పేదోడి గుండెలను గుండె ఏడ్చే బిడ్డ, బీసీల గురించి పోరాడే బిడ్డ. ఏమున్నదండి ఇలా?